హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఆలు వేపుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ బెండకాయ ఆలు వేపుడు కర్రీ రసం, పప్పుచారు, సాంబార్ లేకపోతే పప్పులోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు చపాతీ పుల్కాలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా బెండకాయ ఆలు వేపుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ అర కేజీ బెండకాయలను అయితే తీసుకున్నానండి. ఈ బెండకాయలని ముందుగానే శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత తడి లేకుండా ఒక క్లాత్తో తుడిచేసేయాలండి. తుడిచేసుకున్న తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బెండకాయలని మరీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవద్దు. ఇలా కట్ చేసుకున్న బెండకాయలని నూనెలో వేయించుకోవాలండి. ఇలాగ నూనెలో బాగా వేగిపోయిన ఈ బెండకాయలని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. బెండకాయలని ఇలాగ ముందుగానే నూనెలో వేయించుకుంటే బెండకాయలు ఉన్న జిగురు మొత్తం పోయి చక్కగా బెండకాయలు బాగా వేగుతాయండి. అందుకని ముందుగానే బెండకాయలని వేయించుకోవాలి. ఇలాగ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కడాయిలో ఆయిల్ సరిపోద్దండి. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలని ఇలా దంచి తీసుకోండి. ధనియాలు కూడా వేసుకున్న తర్వాత ఈ పోపు బాగా వేగిపోవాలి. పోపు వేగిన తర్వాత మీడియం సైజు మూడు ఆలుని నేను ఇలా బారు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగని బాగా లాగు అయితే కట్ చేసుకోవద్దు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలాగ ఉంటే చక్కగా కుక్ అయిపోతాయండి. ఆలు కూడా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆలు కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాము. ఇలా రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసేసి అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, ఈ రెండు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఆలూని ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. ఐదారు నిమిషాల తర్వాత ఆలు చక్కగా కుక్ అవుతాయండి. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఆలు కుక్ అయిపోతుంది.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి, లేకపోతే ఆలు అడుగంటుతుంది కదా, అందుకని ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలా కలుపుకున్న ఆలుని కొద్దిగా పక్కకు జరుపుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఆలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఆలుతో పాటుగా ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదండి బెండకాయ ముక్కల్ని, ఆ బెండకాయ ముక్కలు కూడా ఇప్పుడు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఆలు, బెండకాయ అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటున్నప్పుడు నిదానంగా కలుపుకోండి, లేకపోతే బెండకాయ ముక్కలు చెదురుతాయి కదా, అందుకని నిదానంగా కలుపుకోండి. కలుపుకోవడం పూర్తయిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరే స్టవ్ మీద వెడల్పాటి ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలండి. శనగపిండిని దోరగా వేయించుకోవాలి. శనగపిండి వేగుతున్నప్పుడు మంచి అరోమా రిలీజ్ అవుతుందండి. అప్పుడు స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. మీరు కావాలంటే ఈ శనగపిండి మిశ్రమం బదులు వెల్లుల్లి కారం లేకపోతే కొబ్బరి కారం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మూత తీసుకుని ముందుగా మనం వేయించి ఉంచుకున్నాం కదండి శనగపిండి పొడిని, ఆ పొడిని ఈ వేపుడులో వేసుకోవాలి. ఈ శనగపిండి మిశ్రమం వేసుకోవడం వల్ల కర్రీ మంచి టేస్ట్గా ఉంటుందండి. అంతేకాదు మనం రైస్లో కలుపుకుని తింటున్నప్పుడు కమ్మటి టేస్ట్గా ఉంటుందండి. ఇలా శనగపిండి పొడి వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని నిదానంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. ఎందుకంటే ఇప్పుడే మసాలా పొడులన్నీ వేసాం కదా, ఆ పొడులన్నీ ముక్కలకి బాగా పట్టాలి కదండి, అందుకని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. నిమిషాల తర్వాత మూత తీసేసుకోవడమేనండి. మూత తీసేసి చివరిగా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక అర టేబుల్ స్పూన్ ఆమ్చూర్ వేసుకోండి. ఆమ్చూర్ లేకపోతే అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇది పూర్తి ఆప్షనలేనండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.
ఇలా ఆమ్చూరు కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బెండకాయ ఆలు వేపుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మరి my వంటింటి రుచుల ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.